హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు నందిరాజు పద్మలత జయరాం విరచిత అంశంగా సంతృప్తిత్వం సంతోషత్వం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సంతృప్తిత్వం సంతోషత్వం వినండి. సంతృప్తిగా సంతోషంగా. మనిషికి ఉన్నది తృప్తి, పశువుకు తిన్నది తృప్తి అని నానుడి. ఉండటం అనేదాన్ని ఆస్తిపాస్తులకు పరిమితం చెయ్యకుండా మానవత్వానికి జోడించి ఆలోచిస్తే తృప్తి అన్న మాట అర్థవంతమవుతుంది. కుటుంబ పోషణకు, నిత్యావసరాలకు సరిపోయేంత సంపదతో మనిషి తృప్తి పడగలిగితే అదే మనశ్శాంతి. తీర్చుకున్న కొద్దీ పెరిగే కొత్త కోరికల కుప్ప మనస్సు. దాన్ని గాడిలో పెట్టగలిగే మంత్రదండం బుద్ధి. ఆర్జించడం తప్పు కాదు. ఊటబావిలో ఊరే నీరల్లే ఉబికి వచ్చే కోరికలు తీర్చుకోవటం కోసమే ఆర్జించడం తప్పు. పారమార్థిక చింతనను పక్కన పెట్టి కేవలం ఆర్జించడమే ధ్యేయంగా, ఆశలు తీర్చుకోవడమే పరమార్థంగా బతికే వారికి చివరకు మిగిలేది అసంతృప్తే. ఎందుకంటే కష్టించి ఆర్జించిన సంపదను ధారపోసిన తరువాత దాన్ని అనుభవించే వారసుల నుంచి ఆశించిన ప్రేమ లభించడం ప్రశ్నార్థకమే కనుక. ఆ కొన్న కూడే అమృతం, తాకొంకక ఇచ్చువాడే దాత ధరిత్రిన్, సోకోర్చువాడే మనుజుడు, తేకువ కలవాడే వంశతిలకుడు అంటాడు సుమతీ శతకకారుడు బద్దెన. తృప్తి ఎక్కడ ఉంటుందో చూపించే అక్షర జ్యోతులు అవి. తృప్తి అనేది ఒక మానసిక భావన. తామస ఆలోచనలకు తావివ్వని మనస్సు తేలికగా తృప్తి చెందుతుంది. పాండవులు ఐదోళ్లతో తృప్తి పడతారని చెప్పిన కృష్ణుణ్ణి నమ్మని అహంకారి దుర్యోధనుడు. అతగాడి మనస్సును అభద్రతాభావం, అసూయ లొంగదీసుకొని అసంతృప్తికి, తద్వారా కురుక్షేత్రానికి దారితీశాయి.
తృప్తి లేకపోవటం వల్లనే మకరందాన్ని అపరిమితంగా తాగుతూ పొద్దెరగని తుమ్మెద కలువ ముడుచుకోవడాన్ని గమనించక ఊపిరాడక మరణిస్తుంది. తృప్తి లేని వాడికి ఏది దొరికినా ఎంత దొరికినా సంతోషం కలుగదు. జీవితం ఆశాంతం అశాంతితోనే గడుస్తుంది. ఓ చలిరాత్రి వీధిలో పడుకున్న అభాగ్యుడికి దుప్పటి కప్పి వచ్చినప్పుడు, వైద్యం అందక అలమటిస్తున్న రోగికి సాయం అందించినప్పుడు, నిరుపేద విద్యార్థికి ఫీజు కట్టినప్పుడు ఆ సాయం పొందిన వారికన్నా చేసిన వారికే కలిగే తృప్తికి కొలమానం ఉండదు. వేమనన్నట్లు తనువులు అస్థిరముల్, ధర్మము నిత్యము, చేయు ధర్మమెల్ల చెడని పదవి. కని విని మరి తెలియగానరు నరపశుల్. అనుభవంలోకి వస్తేనే ఆ తృప్తి విలువ తెలుస్తుంది. ఉన్నదాంతో తృప్తి పడినప్పుడే ప్రశాంతంగా ఉండగలం. ఆ ప్రశాంతత లభించిన మనిషిని అనారోగ్యంగా ఆ అనారోగ్యం త్వరగా దరిచేరదు. ఆయుష్ పెరుగుతుంది. ప్రకృతిలో పక్షులను జంతువులను ఎప్పుడో తప్ప వ్యాధులు సోకి మరణించడం చూడం. మనిషి కూడా అంతే. అత్యాశలకు పోకుండా, ఈర్ష్యాసూయలకు లోను కాకుండా మనగలిగితే తృప్తిగా జీవించి తృప్తిగా కైవల్యం చేరుకోవచ్చు. అయితే విజ్ఞాన సముపార్జన విషయంలో తృప్తి ఉండకూడదు. నిరంతరం నేర్చుకోవాలనే తపన, నేర్చిన జ్ఞానాన్ని పదుగురికి పంచాలన్న సదుద్దేశం ఉత్తమ లక్షణాలు. కొత్త విషయాలు తెలుసుకోవడం, సజ్జనుల సాంగత్యం, సేవా ప్రవృత్తి ఇటువంటివి మనిషిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి అంటూ సంతృప్తత్వం సంతోషత్వం అని నందిరాజు పద్మలతా జయరాం విరచించిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.